అందరికీ నమస్కారం. ఏపీ టుడేకి స్వాగతం. ఈరోజు పార్లమెంట్లో వైఎస్ఆర్సీపీ సీనియర్ సభ్యులు శ్రీ ఆళ్ల అయోధ్య రామిరెడ్డి గారు ఈరోజు భారతదేశ విద్యార్థులకు గ్లోబల్ అవకాశాలు తగ్గిపోతున్నాయని, ఆ అవకాశాల కోసం అత్యధికంగా డబ్బును ఖర్చు పెట్టాల్సి వస్తుందని పార్లమెంట్లో ఉన్న యథార్థ పరిస్థితిని వివరించడం జరిగింది. ముందుగా వారు ఏమంటున్నారో విందాం వారి మాటల్లోనే.
Ayodhya Rami Reddy Alla garu.
Thank you, Honorable Chairman, sir. My special mention today is concern over rising brain drain and shrinking global opportunities for Indian professionals and students. Sir, India is witnessing an alarming rise in outflow of skilled professionals and students seeking education and employment abroad. According to recent data, over 11.6 lakh Indian students are currently studying overseas, while thousands of medical, engineering and IT professionals migrate every year in pursuit of better research, career and innovation opportunities. This persistent trend has led to a gradual erosion of India's domestic talent pool and innovation capacity. However, recent international policy shifts have made global mobility increasingly uncertain. The United States, United Kingdom and Canada, which collectively host the majority of Indian professionals, have all tightened visa norms, with the H-1B visa fee expected to rise substantially, raising the cost of migration. Simultaneously, the lack of competitive domestic research fellowships, limited access to startup incubation and its funding, and underemployment in high-skill sectors are forcing India's brightest minds to seek opportunities abroad. The combination of external restrictions and internal constraints now threatens India's long-term knowledge economy and workforce competitiveness. I urge the government to engage directly with the key foreign governments to address the prohibitive rise in visa and work permit fees and
వీరు చాలా స్పష్టంగా మంచి సమస్యను ఈ రోజున పార్లమెంట్లో లేవనెత్తారు. భారతీయ విద్యార్థులకు గ్లోబల్ అవకాశాలు తగ్గిపోతున్నాయని, విదేశాలకు వలస వెళ్లే విద్యార్థుల సంఖ్య పెరిగిపోతుంది, అది అధిక ఖర్చుతో కూడుకున్నదని ఆళ్ల అయోధ్య రామిరెడ్డి గారు పేర్కొన్నారు. అదే సందర్భంలో వారు ఏమన్నారంటే, భారతదేశం ప్రస్తుతం ఒక తీవ్రమైన పరిస్థితిని ఎదుర్కొంటోంది. అధిక చదువు, ఉద్యోగాలు, పరిశోధన వంటి అవకాశాల కోసం విద్యార్థులు భారీగా ఖర్చు చేయవలసి వస్తుంది. అదేవిధంగా నైపుణ్యవంతులైనటువంటి ప్రొఫెషనల్స్ విదేశాలకు వెళ్ళిపోతున్నారు. తాజా గణాంకాల ప్రకారం 11,60,000 మందికి పైగా భారతీయ విద్యార్థులు విదేశాల్లో చదువుతున్నారని, ఈ నిరంతర ధోరణి దేశీయ ప్రతిభ వనరులను దెబ్బతీస్తూ ఉందని, మన ఆవిష్కరణ సామర్థ్యాన్ని తగ్గిస్తుందని, ప్రభుత్వం కీలక విదేశీ దేశాలతో నేరుగా చర్చలు జరిపి వీసా, వర్క్ పర్మిట్ ఫీజుల పెరుగుదలపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతూ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు ఆళ్ల అయోధ్యరామిరెడ్డి గారు. ఒక హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్, అదేవిధంగా వ్యాపార రంగంలో, పారిశ్రామిక రంగంలో ఒక ఎదిగినటువంటి ఒక నాయకుడు విద్యార్థుల కన్సర్న్గా మాట్లాడటం అనేది, దేశంలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క ప్రయోజనాల గురించి మాట్లాడటం అనేది హర్షించదగినటువంటి పరిణామం. వైఎస్ఆర్సిపి అనుసరిస్తున్నటువంటి విధానాలకు కూడా చాలా దగ్గరగా ఉన్నది. ఏదైతే మాటలు చెప్పేటటువంటి ప్రభుత్వం కాదు జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా. కేవలం మాటలు చెప్పటం అలా కాకుండా నిజంగా విద్యార్థుల ప్రయోజనాలను పరిరక్షించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ప్రయత్నించారో, అదేవిధంగా ఈ రోజున గ్లోబల్ పోటీని తట్టుకునే విధంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతిభా పాటవాలను భారతదేశం సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని, అదే సందర్భంలో విదేశాలకు వెళుతున్నటువంటి విద్యార్థులకు వారు గురవుతున్నటువంటి అదనపు భారాన్ని తగ్గించాల్సినటువంటి అవసరం ఉందని పెద్దలు ఆళ్ల అయోధ్యరామిరెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురావటం, దీనిపై మన అంబాసిడర్స్ అందరూ కూడా విదేశాలతో చర్చించి విద్యార్థులకు న్యాయం చేయాలని కోరడం హర్షణీయమైనటువంటి పరిణామం. వారికి మన aptoday007 channel తరపున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. నమస్తే.